ఇటీవల తెలంగాణలో వరుసగా IT దాడులు జరుగుతున్నాయి. రాజకీయ, వ్యాపార రంగాలకు చెందిన వారి ఇళ్లపై ఆదాయ పన్ను శాఖ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే చాలా ఏళ్లుగా టాలీవుడ్ ను ఆదాయపు పన్ను శాఖ దాడులు కుదిపేస్తున్నాయి. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, కొండాపూర్, మాదాపూర్, గచ్చిబౌలిలో విస్తృతంగా తనిఖీలు కొనసాగుతున్నాయి. మొత్తంగా హైదరాబాద్ వ్యాప్తంగా 8 చోట్ల 55 బృందాలుగా విడిపోయి IT సోదాలు చేపట్టడం ప్రాధాన్యతను సంతరించుకుంది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ తో మొదలైన ఈ తనిఖీలు మైత్రి మూవీస్, మ్యాంగో మీడియా సంస్థల్లో విస్తృతంగా చేపట్టారు IT అధికారులు. ఆయా నిర్మాణ సంస్థలు సినిమాలకు పెట్టిన బడ్జెట్ పై ఆరా తీస్తున్నారు. ఇక Telangana film development corporation chairman, ప్రముఖ నిర్మాత దిల్ రాజు నివాసం, కార్యాలయాలపై ఏకకాలంలో IT అధికారులు సోదాలకు దిగిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు కేవలం ప్రొడ్యూసర్స్, ఫినాన్షియర్లపై మాత్రమే దాడులు జరగ్గా ఇప్పుడు డైరెక్టర్ సుకుమార్ మీద కూడా రైడ్ నిర్వహిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మీడియా కథనాల ప్రకారం దర్శకుడు సుకుమార్ ఇంట్లో నిన్న ఉదయం నుంచి IT సోదాలు జరుగుతున్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ మంగళవారం ఉదయం దగ్గర ఉండి సుకుమార్ ను ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఇంటికి తీసుకుని వెళ్లారట. పుష్ప 2 మూవీకి దర్శకత్వం వహించినందుకు సుకుమార్ 15 కోట్ల రూపాయల మొత్తాన్ని రెమ్యునరేషన్ గా తీసుకున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఆదాయపు పన్నులను ఆయన చెల్లించారా లేదా అని IT అధికారులు ఆరా తీస్తున్నట్టు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన వివిధ డాక్యుమెంట్స్ ను పరిశీలిస్తున్నట్టు సమాచారం. పుష్ప 2 the rule చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్ సంస్థలు సంయుక్తంగా నిర్మించాయి. ఇదిలా ఉంటే పుష్ప 2 బ్లాక్ బస్టర్ విజయం అందుకుని బాక్స్ ఆఫీస్ వద్ద 1850 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టినట్టుగా మేకర్స్ అధికంగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో మైత్రి మూవీస్ ఆఫీస్ నిర్మాత నవీన్ ఎర్నేని, సీఈఓ చెర్రీ ఇళ్లలో ఆదాయపు పన్ను శాఖ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే దర్శక నిర్మాత సుకుమార్ మీద కూడా IT దాడులు జరుగుతున్నట్టుగా సమాచారం. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.